వర్షాకాలానికి ముందు 3 నెలలకు సరిపడా రేషన్ బియ్యం నిల్వలను పెట్టుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఇప్పటికిప్పుడు సమకూర్చలేమని, మరో నెల రోజుల గడువు కావాలని కేంద్రానికి లేఖ రాసింది. అంటే మే నెలాఖరు వరకు కాకుండా జూన్ ఆఖరుకు సమకూరుస్తామని లేఖలో పేర్కొంది. జూన్ నుంచి వానాకాలం మొదలవుతుందని, వరదలు, వాగులు, వంకలు పొంగటం వంటి సమస్యలు ఎదురైతే పేద ప్రజలకు ఆహార ధాన్యాలు చేరవేయడం ఇబ్బందిగా మారుతుందని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. జూన్, జూలై, ఆగస్టు నెలల బియ్యం కోటాను జూన్లోనే అందించాలని ఉత్తర్వులలో పేర్కొంది. దీని ప్రకారం రాష్ట్రం సుమారు 5 లక్షల టన్నుల బియ్యం సమకూర్చాల్సి ఉంటుంది. రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించిన నేపథ్యంలో ఇప్పటికిప్పుడు 3 నెలల కోటాను సర్దుబాటు చేయడం కష్టమని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కేంద్రానికి రాసిన లేఖలో రాష్ట్రంలోని పరిస్థితులను వివరించి జూన్ ఆఖరు వరకు గడువు ఇవ్వాలని కోరింది. ఈ మేరకు జూన్లో ఒక నెల కోటా, జూలైలో 2 నెలల కోటాను సరఫరా చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్రామాలలో శాస్త్రీయంగా మరింత సమర్థంగా పారిశుద్ధ్యాన్ని నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు గ్రామాల వారీగా ప్రణాళికలను, గ్రామ విస్తీర్ణం, కార్మికుల సంఖ్య ఆధారంగా పారిశుద్ధ్య జోన్లను విభజించాలని, వ్యర్థాలను వేరుచేసే గృహాలు, రోడ్లు, డ్రైనేజీలు, ఖాళీ ప్రదేశాల వివరాలతో ప్రణాళికలు రూపొందించాలని జిల్లా కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, జిల్లా పంచాయతీ అధికారులు, జెడ్పీ సీఈఓలను ఆదేశిస్తూ బుధవారం రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. పారిశుద్ధ్య జోన్లను సూచిస్తూ మ్యాప్ తయారు చేయాలని, దాన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ప్రదర్శించాలని సూచించింది. అదే మాదిరిగా పాలనా తీరును తెలుసుకోవడానికి అధికారులు గ్రామాలలో తనిఖీలు చేయాలని ఉత్తర్వులలో పేర్కొన్నారు. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.